ఈ నెల పదకొండున రిలీజ్ అయిన అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమా ప్రమోషన్స్ లో భాగంగా బుధవారం రెయిన్ థియేటర్ ఐరా రెస్టారెంట్ లో నటీనటులు సందడి చేశారు. చిత్ర హీరో ప్రదీప్ మాచిరాజు, హీరోయిన్ దీపికా పిల్లి, నిర్మాత సుభాష్ పొలిశెట్టి, డైరెక్టర్స్ నితిన్ భరత్ పాల్గొన్నారు. హీరో ప్రదీప్ మాచిరాజు మాట్లాడుతూ ఆద్యంతం పూర్తి వినోదభరితంగా రూపొందిన ఈ సినిమాను ఆదరించమని, తమను ప్రోత్సహించామని ఈ సినిమా ప్రియులైన సింహపురి ప్రేక్షకులకు విజ్ఞప్తి చేశారు. రిలీజ్ అయిన అన్ని ప్రాంతాల్లో మంచి కలెక్షన్లు వచ్చాయని ఆయన వివరించారు. కుటుంబ సమేతంగా థియేటర్లకు వచ్చి నవ్వు కొల్లా కుటుంబ సమేతంగా థియేటర్లకు వచ్చి నవ్వుకోవాలి అన్న లక్ష్యంతోనే ఈ సినిమాను రూపొందించామన్నారు. ఈ చిత్రానికి సంగీత దర్శకుడిగా రాధన్, సినిమాటోగ్రాఫర్గా బాలిరెడ్డి, మాటల రచయితగా సందీప్ బుల్లా వ్యవహరించగా తారాగానం వెన్నెల కిషోర్, గెటప్ శ్రీను, సత్య, రోహిణి, ఝాన్సీ తదితరులు పాల్గొన్నారు.
ఏప్రిల్ పదకొండున మా చిత్రం అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి రిలీజ్ అవ్వడం జరిగింది. అండ్ ఎంతో సక్సెస్ఫుల్గా ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ సూపర్గా ఎంజాయ్ చేస్తూ ఈ సినిమాని చూస్తున్నారు. మా అందరికి కూడా చాలా ఆనందం. సో రిలీజ్ అయిన ఏప్రిల్ పదకొండు నుంచే మేము కూడా బయలుదేరి ఇటు ఆంధ్రప్రదేశ్, అటు తెలంగాణలో ఆ, ఎన్నో థియేటర్స్కి విజిట్ చేయడం జరుగుతోంది. ఆ, ప్రేక్షకులకి thanks చెప్పాలనిపించింది, ఎందుకంటే ఇంత మంచి ఆదరణ అందించారు. ఆ, పిల్లలు, పెద్దలు అందరూ కుటుంబంతో సహా వచ్చి ఓ మంచి క్లీన్ ఎంటర్టైనర్. చాలా రోజులైంది ఇలా కడుపార నవ్వుకుని మేమంతా, you know family అంతా కూడా బయటకు వచ్చి సినిమా చూసి చాలా రోజులైంది అని వాళ్ళు ఇస్తున్న రిజల్ట్ రివ్యూ మాకు చాలా చాలా ఆనందం అనిపించింది. సో వాళ్ళ మొహాల్లో ఆ చిరునవ్వులు చూడడానికి, ప్రత్యక్షంగా చూడడానికి మేమే వాళ్ళ థియేటర్లకు వస్తున్నాం. అండ్ ఈ ప్రాసెస్లో ఊరూరా వెళ్తూ, ఆ, ఎందుకంటే వాళ్ళ ఊరు వచ్చి వాళ్ళ థియేటర్లోనే వాళ్ళకి thanks చెప్పాలనిపించింది. ఆ, ఈ ప్రాసెస్లో మేము అటు రాజమండ్రి, కాకినాడ, అమలాపురం, భీమవరం, ఆ, ఇవన్నీ, వైజాగ్, ఇవన్నీ జర్నీ చేసుకుంటూ వచ్చాము. విజయవాడ, గుంటూరు అన్ని. అండ్ ఆ ప్రాసెస్లో ఈరోజు మా అందరి ఫేవరెట్ నెల్లూరు రావడం జరిగింది. సో నెల్లూరు అనగానే ఆ, మా అందరికీ చాలా ఎక్సైట్మెంట్తో వచ్చాం మేము. ఆ, ఇక్కడి ఎంతో మంది సీనియర్ యాక్టర్స్ ఇక్కడ నెల్లూరు నుంచే ఉన్నారు. రమణారెడ్డి గారు, వాణిశ్రీ గారు, ఇలా చాలా మంది సీనియర్ నటులు ఇక్కడి నుంచి వచ్చారు. And it is a Nellore is a proper hub, ఎంటర్టైన్మెంట్కి hub. And ఇక్కడ సినిమాలు ఎంత బాగా ఆడతాయో మా అందరికీ తెలుసు. అండ్ అన్నిటికంటే మించి ఓ అద్భుతమైన భోజనం, అద్భుతమైన ఫుడ్కి స్పెషల్ మా నెల్లూరు. సో వీటిలన్నిటికంటే మించి ఎంతో ప్రేమించే ప్రజలు ఉన్నారు మా నెల్లూరు వాసులు. సో వాళ్ళందరూ ఎంతో ప్రేమగా మా సినిమాని ఆదరిస్తున్నారు. మాకు ప్రత్యక్షంగా ఆ, ఇక్కడికి వచ్చి మా నెల్లూరు ప్రజలందరికీ ధన్యవాదాలు చెప్పాలనిపించింది. ఎందుకంటే ఆ, ఇలాంటి సినిమాలు చాలా రేర్గా వస్తూ ఉంటాయి. అండ్ అలా రేర్గా వచ్చిన సినిమాల్ని మనం చాలా చక్కగా ఆదరించాలి అనేది ఆ, నెల్లూరు ప్రజలందరూ తెలియజేశారు మాకు. రిలీజ్ అయిన నాలుగు రోజులు, ఈ నాలుగు రోజుల్లో ఆ, అంటే ఈ ఈ జనరేషన్లో, ఈ టైం ఆఫ్ సినిమాలు వస్తున్న టైంలో ఫ్యామిలీలు మొత్తం, అంటే సండే కాదు, వర్కింగ్ డే కూడా అండ్ పిల్లలకి ఎగ్జామ్స్ అయిపోయి హాలిడేస్, సమ్మర్ హాలిడేస్ మొదలయ్యాయి. సో ఇలాంటి టైంలో చాలా మంచి సినిమా ఇచ్చారమ్మా, హ్యాపీగా మేము థియేటర్కి వచ్చి చాలా రోజులు అయిపోయింది, అందరం కూర్చుని నవ్వుకుని చాలా రోజులు అయింది అని చెప్తున్నారు. సో ఇంత చక్కటి ఎంటర్టైన్మెంట్ని వాళ్ళు పొందడం, మేము వాళ్ళకి అందించడం మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. సో ఫస్ట్లీ మా నెల్లూరు ప్రజలందరికీ thank you, thank you so much. And ఇంకెవరైనా కనుక చూడకుండా ఉండుంటే కనుక మీ అతి దగ్గర థియేటర్స్లో మా అక్కడమ్మ ఇక్కడ అబ్బాయి అనే సినిమా రన్ అవుతోంది. రండి, సినిమా మొదలైన దగ్గర నుంచి లాస్ట్ షాట్ వరకు మీ మొహాల మీద చిరునవ్వు ఉంటుంది, ఇది మా ప్రామిస్. అండ్ కావాలంటే చూసిన వాళ్ళందరినీ అడగండి మా సినిమా ఎలా ఉందో. సో ఇలాంటి సినిమాలకి ప్రజలే రివ్యూవర్సు, ప్రజలే సపోర్టర్సు. సో వాళ్ళే మా సెలబ్రిటీలు, వాళ్ళే ప్రమోట్ చేస్తున్నారు మా సినిమాని. అందుకే రెండో రోజు నుంచి మా డిస్ట్రిబ్యూటర్లు అందరూ జనం మెచ్చిన సినిమా అనే ట్యాగ్తో మా సినిమాని బయటికి తీసుకొచ్చారు. సో ఈ సినిమాని డిస్ట్రిబ్యూట్ చేస్తున్న మా డిస్ట్రిబ్యూటర్స్ అందరికీ కూడా చాలా చాలా thanks. And ఇదంతటినీ ప్రేక్షకులకి అందజేసింది ముఖ్యంగా మా మీడియా మిత్రులు. మీరందరి వల్లే మా ఈ సినిమా గురించి ప్రేక్షకులకి తెలుస్తోంది. మేము ఎంత ప్రమోట్ చేసినా ఇంటింటికి వెళ్ళేది మీ న్యూస్. సో మీ ద్వారానే చెప్పాలని అనుకున్నాం, అందుకే మిమ్మల్ని అందరినీ ఈరోజు ఇలా కలవడం జరిగింది. మా ఆహ్వానాన్ని మన్నించి మీరంతా వచ్చినందుకు thank you so much. చేస్తాము మా సినిమాలోని రాజా, రాజకుమారి, బైర్లంక మొత్తానికి రాజకుమారి మా దీపికా పిల్లి. సో సినిమా రిలీజ్ అయిన రోజు నుంచి ఆవిడని రాజా అని పిలుస్తున్నారు. ఆ ఊరెళ్ళి ఇరుక్కుపోయిన నన్ను ముద్దు కృష్ణ అని పిలుస్తున్నారు. సో మా ఈ ముద్దు కృష్ణ రాజా మధ్యలో జరిగే ఈ జర్నీలో మా గెటప్ సీను, సత్య, వెన్నెల కిషోర్ గారు, బ్రహ్మాజీ గారు అండ్ the legend Brahmanandam గారు ఎంతో అద్భుతమైన ఎంటర్టైన్మెంట్ అందించారు. ఈ సినిమా లేయర్స్నే మార్చేశారు వీళ్ళందరూ కలిసి. సో సభాముఖంగా వాళ్ళందరికీ కూడా మాతో పాటు కలిసి పనిచేసిన మా నటీనటులందరికీ చాలా thanks. And ఈ సినిమాని మొట్టమొదటిసారి డైరెక్షన్ చేస్తున్న debut directors Nitin and Bharat, ఇన్ని ఇయర్స్ మేమంతా కలిసి పనిచేసాం. ఎన్నో సక్సెస్ఫుల్ షోస్ని ప్రేక్షకులకు అందించిన డైరెక్టర్స్ వీళ్ళిద్దరూ. And for the first time silver screen మీద ఎంటర్టైన్మెంట్ ఎలా ఉండబోతుందో చూపించారు. అండ్ కంపల్సరీ ఈ సినిమా చూసిన వాళ్ళు వీళ్ళది మొదటి సినిమాని మాత్రం అస్సలు నమ్మరు, ఈ పాటికి నాలుగైదు సినిమాలు చేశారంటారు. అంత క్వాలిటీ అండ్ క్వాంటిటీ అందించాం మేము. సో నేనే మాట్లాడుతుంటే నేనే మాట్లాడేస్తుంటా. సో మా రాజా గారు మాట్లాడతారు.
హాయ్ అండి, అసలు నెల్లూరుకి రావడం చాలా హ్యాపీగా ఉంది. It's a very beautiful place. And మా ఫిలిం అక్కడమ్మ ఇక్కడ అబ్బాయి ఏప్రిల్ లెవెన్త్న రిలీజ్ అయింది. ఆడియన్స్ చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు, you know వాళ్ళ రియాక్షన్స్ అన్ని. సో చాలా హ్యాపీ అనిపిస్తుంది మా అందరికీ. ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మీ దగ్గరున్న థియేటర్స్కి వెళ్ళి మా సినిమా చూడండి.
<laughs>
ఈ సినిమాలో అలాంటి నవ్వులు చాలా ఉంటాయి సార్.
అదే. నిజంగా బైర్లంక అనే ఊర్లో వాళ్ళు పెట్టుకున్న రూల్స్ రెగ్యులేషన్స్ చాలా దారుణంగా ఉంటాయండి. ఆ ఊరు మొత్తానికి ఒకటే ఒక ఆడపిల్ల, ఆ రాజకుమారి. సో ఆమె కోసం పట్నం నుంచి వచ్చిన ఈ సివిల్ ఇంజనీర్ ఎన్ని కష్టాలు పడ్డాడు ఆ ఊర్లో, వాళ్ళ రూల్స్ ఫాలో అవ్వలేక ఎన్ని ఇబ్బందులు పడ్డాడు. ఆ ఊరు ఊరంతా అతని వెనకాల పరిగెడుతూ ఉంటుంది. సో ఇలాంటి ఒక ఫ్రెష్ ఎంటర్టైనర్ ఒక ఫ్రెష్ స్టేటస్లో ఉంది. అండ్ ఇంకా ఎక్స్టెండ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయని చెప్తున్నారు. సో మాకు ఇంకా చాలా ఆనందకరమైన విషయం. సో అందుకే ఊరూరా వచ్చి ప్రేక్షకులకి చెప్పాలి అనుకున్నాం. సో మా సినిమాని ప్రమోట్ చేసేది ప్రేక్షకులే. సో వాళ్ళు మెచ్చిన సినిమా కాబట్టి ఆ, వాళ్ళ సమక్షంలోనే రావాలనుకున్నాం.
సో నా పేరు నితిన్, వాడు భరత్. So this our first film అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి. ఏప్రిల్ లెవెన్త్న రిలీజ్ అయిన తర్వాత మేము ఫస్ట్ స్క్రిప్ట్ రాసుకున్నప్పుడు మేము ఏ- ఏదైతే పేలుతుంది, ఏదైతే గట్టిగా అందరు నవ్వుకుంటారు అను అనుకున్నామో లైవ్గా ఆడియన్స్ వాటన్నిటికీ రియాక్ట్ అవుతుంది. మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అండ్ ఓవరాల్గా సినిమా స్టార్ట్ టు ఎండ్ మీరు హ్యాపీగా నవ్వుకొని, హ్యాపీగా లైట్ హార్టెడ్ ఫిలిం అండి. హ్యాపీగా అందరు వెళ్ళి ప్రశాంతంగా నవ్వుకొని రావచ్చు. సో స్టార్ట్ టు ఎండ్ అయితే మీ స్మైల్ ఎక్కడికి వెళ్ళదు. అందరూ చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. Thank you అండి.